హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాము. సో చాలా రోజులైందండి vlog అయితే స్టార్ట్ చేసి. సో ఈ రోజు అయితే మళ్ళీ vlog అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అండి ఇది. ఎర్లీ మార్నింగ్ అయితే మా అత్తమ్మ వాకిలు చిమ్మేసి కల్లాపు చల్లి ఇంక ఇక్కడ ముగ్గులు అయితే వేస్తూ ఉందన్నమాట. చూడండి, ముగ్గులు అయితే చాలా బాగా వేస్తుంది. సో మా అత్తమ్మ అయితే ముగ్గులు వేసేసింది. ఇక నేను ఇంట్లో పని వంట పని అయితే చూసుకోవాలి. అలాగే మా ఆయన కారు కడుక్కోవాలి ఇప్పుడు మ్యారేజ్కి వెళ్ళడానికి, అందుకని చెప్పి కారుకి అయితే నీళ్ళు పెట్టాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి, కారు కడగడానికి నీళ్ళు అయితే పెట్టాను. ఇంకా లోపలైతే మా ఆయన కారు అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాడు అనమాట. ఈరోజు వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్ ఉందని చెప్పి కారు నీట్గా క్లీన్ చేసుకుని వెళ్తున్నాడు. గడిగేసుకో. ఫ్రెండ్స్, మా ఆయన అయితే కారు క్లీన్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా మనమైతే వంట పని స్టార్ట్ చేయాలి. అందులో ఈరోజు సండే. మా బుడ్డోడైతే మా బుడ్డోడైతే ఇంకా నిద్ర లేదు. ఇంకా మా అత్తమ్మ అయితే ముగ్గులైతే వేసేసిందండి. ఇదిగోండి కనకాంబరం పూల చెట్లు ముగ్గులు అయితే అయిపోయాయి. ఇంకా మనమైతే వంట పని అయితే స్టార్ట్ చేయాలి. ఫ్రెండ్స్ ఈరోజైతే సండే కాబట్టి చాలా అంటే చాలా లేట్గా అయితే లేసాను. లేచి ఇంకా మా అత్తమ్మ అయితే వాకిలి చిమ్మి కళ్ళపు చల్లింది. ఇంకా మా ఆయనకి నీళ్ళు పెట్టాను కారు దగ్గర. సో కారు కడుక్కుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే వంట పని స్టార్ట్ చేయాలండి. చాలా లేట్ అయింది ఈరోజు. మామూలుగా ఈ ఆరికి ఎప్పుడో వండేసి దాన్ని, కాకపోతే ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా అన్నం అయితే వండాలి. ఇంక ఈరోజు మా ఆయన మ్యారేజ్కి వెళ్తున్నాడు కాబట్టి మేమే కాబట్టి కొంచెం తక్కువే అన్నమాట. ఈ దబర్లో అన్నం వండుకుంటున్నాము. మా ఆయన కనుక్కుంటే ఇంకో పెద్ద దబర పెట్టుకునేదాన్ని, తక్కువే కాబట్టి ఉదయాన్నే సద్దన్నం మాత్రమే తినేసి వెళ్ళిపోతాడు. సో ఇంక మేము మధ్యాహ్నం అంతా నేను నా కొడుకు మా అత్తమ్మే కాబట్టి ఇంక ఈ దబర్లో అయితే బియ్యం వేసుకుంటున్నానండి ఈరోజు.
మేము రేషన్ బియ్యమే తింటామండి ప్రతి నెల కూడా. మాకు సరిపోకపోతే బియ్యం అయితే మా అమ్మ పంపిస్తుంది, అలా మాకు సరిపోతాయి. ఇదిగోండి, ఈ రోజుకి బియ్యం చాలు. మా ఆయన డ్యూటీకి వెళ్తున్నాడు కాబట్టి ఇంక ఇవైతే కడుక్కొని వచ్చేస్తాను.
ఫ్రెండ్స్ బియ్యం అయితే కడిగేసాను. ఇంకా ఇవంతా చూడండి గందరగోళం, గిన్నెలు తోమలేదు ఇంకా, అవైతే తోమేసేయాలి. ఆదివారం అంటే కొంచెం బద్ధకమే వస్తుందండి, వండుకోవచ్చులేని. మామూలు టైంలో అయితే ఈ ఆరికంతా వండేసి ఉంటాను.
బియ్యం కడిగేసాను, నానుతా ఉంటాయి. ఇంకా ఈ లోపల గిన్నెలన్నీ ఓరు నాయను, ఇంకో నైటు రాగితో నిప్పట్లు చేశాను, అవి తిన్నారు. మిగిలినట్టువైతే అట్లాగే ఉండిపోయాయి. కానీ కానీ ఇవి పడేయట్లేదండి, తినడానికి చాలా మంచిది, హెల్దీ కూడా. అందుకని అక్కడ పెడతాను, తర్వాత ఏమైనా తింటారు. ఇంకా నేనైతే ఇక్కడ గిన్నెలు అయితే బయట వేస్తున్నాను. ఆల్రెడీ సద్దన్నం కూడా ఉంది, ఎందుకంటే నైట్ అన్నం తినలేదు, నేను తినలా, మా ఆయన తినలేదు. ఇంకా బియ్యం నానే లోపల ఈ లోపల అయితే గిన్నెలన్నీ తోముకొని వస్తాను. బయట తోముకోవాలండి, షింక్లో మేము పైప్ కూడా పెట్టుకోలేదు, ఇంకా బయటే తోముకోవాలి గిన్నెలు అయితే. షింక్లో పైప్ లేదు, షింక్ మాత్రమే ఉంది. అంటే పైన ట్యాంక్ పెట్టలేదు కాబట్టి బయటే షింక్ ట్యాంక్ ఉంటే నేను ఇక్కడ తోముకునేదాన్ని. చాలామంది క్యాప్ పెట్టుకుంటే క్యాప్ పెట్టుకోబాకక్క అని చెప్పేసి అడిగారు. నేను మామూలుగా పెట్టుకోనండి, ఇంట్లో తీసేసే ఉంటాను. కాకపోతే వీడియోస్ కాబట్టి ఈ వీడియోస్లో మాత్రం అలా పెట్టుకుంటాను, అందరూ చూసి ఎగతాళి చేస్తారని చెప్పి అంతే. ఇంకైతే నేను గిన్నెలు అయితే తోమేసి వచ్చేస్తాను.
ఫ్రెండ్స్, నేనైతే గిన్నెలన్నీ బయట వేసేసాను. ఇంకైతే అవి తోమాలి. ఇంకా మా అత్తమ్మ అయితే ఇక్కడ మా చెట్టుకి జాంకాయలు ఉన్నాయని చెప్పి చూస్తా ఉంది. నిద్రలేసే లోపల గుబ్బడాలు జాంకాయలన్నీ కొట్టి కింద వేసేస్తా ఉన్నాయి. ఇది ఒక జామ చెట్టు, అలాగే ఇది కూడా ఒక జామ చెట్టు అండి. ఈ ఎండకి మీకు కనిపిస్తుందో లేదో, ఇదిగోండి ఇక్కడ కూడా పండ్లు ఉన్నాయి చూసారా. ఇదిగో ఇది కూడా ఒక జామ చెట్టు. నేనైతే ఇక్కడ గిన్నెలన్నీ వేస్తున్నాను, ఇంకా గిన్నెలు తోమాలి. ఇదిగోండి చూడండి జాంకాయలు ఏ విధంగా కొట్టి పడేస్తున్నాయో. మా అత్తమ్మ అయితే నాలుగు పక్కలు ఎత్తుకుంటా ఉంది, నాకు కనబడటం లేదు ఈ గుబ్బడాలకి ఆడ నుంచి కనబడుతున్నాయని చెప్పి. ఇంకైతే మనం గిన్నెలు అయితే తోమాలి.
ఫ్రెండ్స్, గిన్నెలు అయితే తోముతున్నాను. ఇక్కడ మేము డైలీ గిన్నెలు తోముకునేది. మా మాది పల్లెటూరు కదా, ఇట్లాగే ఉంటుంది అనమాట. ఇంకా నేను లోపలికి వెళ్ళే లోపల ఇక మనకు బియ్యం అయితే నానిపోయి ఉంటాయి. ఇంకా లోపలికి వెళ్ళంగానే స్టవ్ ఆన్ చేసేసామనుకోండి, అన్నం కూడా ఉడికిపోతుంది. ఇంక ఈరోజు సండే కదా, మా ఆయన ఇంకా ఏదో ఒకటి తెస్తే వండాలి ఈరోజు. డైలీ నేను ఆలోచించుకొని ఏం వండదామా అని ఆలోచించుకొని వండుతాను. ఆదివారం మాత్రం మా ఆయనకు వదిలేస్తాను. మా ఆయన ఏది తెస్తే ఏది చెప్తే అదే అన్నమాట ఆదివారం రోజు. ఎందుకంటే నాన్ వెజ్ డే కాబట్టి ఆదివారం అంటేనే, అందుకని చెప్పి మా ఆయన ఏది చెప్తే అదే.
ఫ్రెండ్స్, మా బుడ్డోడు చూడండి నిద్ర కూడా లేసేసాడు. స్కూల్ టైం కనుక ఉంటే వాడు మనం ఎంత లేపినా నిద్ర లేడండి. అదే హాలిడేస్ కనుక ఉంటే నేను లేచినప్పుడు నా వెంటనే నిద్ర లేసి పడుకో ఉంటాడు. చూడండి ఎంత నటన నటిస్తున్నాడో, చిన్న యాక్షన్ కాదండి వీడిది. తర్వాత అయితే నేను బియ్యం అయితే నానబెట్టాను కదండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే బియ్యం అయితే కడిగైతే పెట్టేసానండి. ఇంకైతే అన్నం ఉడికిపోతుంది. ఇంకా మా ఆయన కోసం వెయిటింగ్ అనమాట.
ఫ్రెండ్స్ చూడండి, నేనైతే ఫోన్ చూసుకుంటా ఉన్నాను. ఈ లోపల అయితే అన్నం అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. అట్టే ఉంటుంది, ఫోన్ జోలికి వెళ్ళామంటే ఫోన్ మీద పడిపోయి ఫోన్లో వీడియో ఎడిటింగ్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఈ లోపల అయితే అన్నం అయితే ఉడికిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఫోన్లో పడిపోయి అన్నం అయితే చిముడిపోయిందేమో ఈరోజు. మా కష్టాలు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన అయితే కారు కడిగేశాడు. ఇంకా ఈ బాటిళ్ళు వాటర్ క్యాన్లు తీసుకురమ్మని చెప్పి ఒక పక్క అయితే బయట అరుస్తా ఉన్నాడు. అందుకే త్వర త్వరగా వంచేస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగో క్యాన్లు అయితే కారులో పెట్టేస్తున్నాను. ఇంకొకటి ఉండదురా, ఎత్తుకొని వెళ్తా, ఇక్కడే ఉన్నా పడితే కదా. ఓకే ఏసి. ఇంకా మా ఆయన అయితే వాటర్ క్యాన్లు తీసుకొని నీళ్ళు తెస్తామని చెప్పేసి, అలాగే చికెన్ తెస్తామని చెప్పేసి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఫ్రెండ్స్ ఇదిగోండి అన్నం అయితే వంచేసాను. ఈరోజు ఏంటంటే కొంచెం లైట్గా అన్నం అయితే చిమిడింది. అన్నం వంచడం అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన చికెన్ ఏదో ఒకటి తీసుకొస్తే ఇంకా వంట అయితే స్టార్ట్.
చాలామంది క్యాప్స్ తీసేసి వీడియో తీయండి అక్క అని చెప్పి అడిగారు. సో మీకోసం అయితే ఒకసారి క్యాప్ తీసేస్తున్నాము చూడండి, నేను మా గుండోడు ఎలా ఉన్నామో. సో అది కాకుండా ఇప్పుడైతే నేను మా బుడ్డోడు ఆయిల్ పెట్టుకుంటున్నాము. దానికోసం అని చెప్పి ముఖ్యంగా నేను ఇక్కడ మీకు క్యాప్ కూడా తీసి చూపించాను. మా బుడ్డోడు హెయిర్కి నా హెయిర్కి తేడా చూడండి, వాడికైతే చాలా పలుచగా ఉన్నాయి, అలాగే నాకైతే చాలా థిక్గా వచ్చాయి. సో నేను డైలీ కూడా నేను కొన్ని హోమ్ రెమెడీస్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఏం యూజ్ చేస్తున్నాను అనేది మీకు వీడియోలో అయితే ఖచ్చితంగా చేసి కూడా చూపిస్తాను. సో మీకు ఏమన్నా ఉపయోగపడుతుందేమో చూడండి. సో ఈ విధంగా ఆయిల్ అయితే నేను మా గుండోడు అయితే ఆయిల్ పెట్టుకుంటున్నాం ఇద్దరం కూడా.
ఫ్రెండ్స్ మేమైతే సద్దన్నం తింటున్నాము. మా ఆయన చికెన్ తీసుకొని వస్తాడని చెప్పి ఇప్పుడు దాకా ఎదురు చూసాము, చికెన్ ఏదో ఒకటి తిందామని చెప్పి. ఇంక ఏమి తేలేదు. అందుకే ఇదిగో పండు మిరకాయ పచ్చడి, అలాగే సద్దన్నం అయితే వేసుకొని నేను మా చిన్నగుండు ఇద్దరం కూడా తినేస్తున్నాము. మీరందరూ తిన్నారా లేదో కామెంట్ చేయండి.
వేడి గంజి, వేడి గంజి భలే ఉంటుంది.
వేడి గింజి, వేడి గింజి మా వాడికి వేడి వేడి గింజి అంటేనే ఇష్టం.
చల్ల గంజి ఏం బాగుండదు.
బాగుందా? పచ్చడి నువ్వే నంచుకో. మేమైతే సద్దుబు తింటున్నాం ఫ్రెండ్స్, సద్దుబు తింటాం మేము. మీరు టిఫిన్లు గిఫిన్లు తింటారేమో, మేము టిఫిన్లు చాలా తక్కువ, సద్దుబు చాలా ఎక్కువ అనమాట.
నీళ్ళు తెస్తున్నావు.
పెట్టు.
ఎందుకని పట్టాదు?
పట్టు ఏదో.
సో మా అత్త మాట వెళ్ళిపోతుంది.
ఫ్రెండ్స్, మా అత్తమ్మ అయితే మా ఆడబిడ్డ దగ్గరకు పోతుంది ఈరోజు.
పోయేస్తా భద్రం.
Okay bye.
నాయనా జాగ్రత్త.
ఫ్రెండ్స్, మా అత్తమ్మ ఓకే ఓకే జాగ్రత్త, బాయ్. ఫ్రెండ్స్, మా అత్తమ్మ అయితే మా ఆడబిడ్డ దగ్గరికి పోయింది. ఇంకా మేమైతే అన్నం తింటా ఉన్నాము. ఇంకా మా అత్తమ్మ బాతుందని చెప్పి లేసేసామండి. ఇంకైతే మేము కూడా అన్నం అయితే తినేస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకా రాలేదు. ఫ్రెండ్స్ ఇదిగోండి, మా బుడ్డోడైతే పుచ్చకాయలు తీసుకొచ్చారు. నేనైతే పది రూపాయలు ఇచ్చి పంపించానండి. పది రూపాయలకి మా ఊర్లో రెండు పుచ్చకాయలు అయితే ఇచ్చాడు. ఇదిగోండి, ఇప్పుడు వీటిని మేము ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. ఫ్రిడ్జ్లో పెట్టేసి మంచి ఎండకి నన్ను ఒకటి బూరువా మంచి ఎండకైతే ఈ పుచ్చకాయల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఈ పుచ్చకాయలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మంచి ఎండ సమయంలో తినొచ్చు. జ్యూస్ చేసుకుని తాగితే భలే ఉంటుంది. ఇదిగోండి, ఆల్రెడీ కాటా కూడా తినేసాము ఒకటే, చాలా బాగుండిందండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను నేనైతే.
ఒక కోసుకుని తింటావు.
ఈరోజు మంచి ఎండకు మాకు కూల్ కూల్ జ్యూస్ అనమాట, చాలా బాగుంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, కానీ ఇది ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్ కాదు, మామూలుగా చేసేస్తానండి. చాలా బాగుంటుంది. జ్యూస్ ఎలా చేస్తాననేది కూడా చూపిస్తాను. వీడియోస్ అయితే చూడండి, అలాగే సపోర్ట్ చేయండి. చాలా మంది క్యాప్ తీసేసి తీయమని చెప్తున్నారు.
అమ్మ ఇంట్లో ఒకసారి
ఇదిగో మా గుండోడు, గుండు బాబులం మేము, గుండు బాబులం. ఫ్రెండ్స్ ఇదిగోండి, మా ఆయన అయితే ఇప్పుడే వచ్చాడు. ఇంకైతే ఈ నీళ్ళు ఎత్తుకొని పోవాలి. వాటర్ క్యాన్లు అయితే తేలేదు ఫ్రెండ్స్ లోపలికి, ఎందుకంటే మా ఆయన తెచ్చేస్తాను, టైం అయిపోయింది, తొందరగా వెళ్ళని చెప్పాడు. అందుకే నేనైతే ముందు చికెన్ ఉడకబెట్టేస్తున్నాను. ఎందుకంటే మా ఆయన స్నానం చేసుకొని వెళ్ళాలి కదా, షేవింగ్ కటింగ్లు అన్నీ తీసుకొని వచ్చేసాడు. అందుకే నేను నీళ్ళైతే తేలేదు ఫ్రెండ్స్, ఆడ పెట్టేసి వచ్చేసాను. త్వర త్వరగా చికెన్ కోస్తున్నాను. ఇటు చూపి నాన్న చికెనా, మరి కిందకు పెట్టకూడదు, ఒకరో పైకి పెట్టాల.
పెట్టానా
ఇదిగోండి ఫ్రెండ్స్,
యమ్మీ టేస్ట్ చికెన్.
ఫారెన్ ఫారెన్ కోడి, ఫారెన్ చికెన్. మేము ఫారెన్ చికెన్ తింటాము. ఇంకైతే నేను లేట్ చేయకుండా తొందరగా కోసి ఉడకబెట్టేయాలా, మా ఆయన తినేసి వెళ్ళిపోవాలా తొందర తొందరగా, లేట్ అయిపోయింది అప్పటికే. ఫ్రెండ్స్ ఇదిగో చికెన్ అయితే ఉడకబెట్టే చా క్లీన్ అయితే చేసుకొని వచ్చేసాను. కానీ ఎంత వండటం లేదండి. దీన్ని అయితే కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే మా అత్తమ్మ లేదు, ఇంకా మా ఆయన కూడా ఉండటం లేదు కాబట్టి, ఇంకా నాకు మా బుడ్డోడే కాబట్టి కొంచెం చికెన్ అయితే తీసేసి
కొంచెం రేపు తెచ్చుకుంటాము.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
రేపు కదా.
దీన్ని మంగళవారం రోజు వండుకుంటామండి. ఇంకా సోమవారం రోజు మా ఆయన నాన్ వెజ్ తినరు, ఇంకా మంగళవారం సంగతి. అందుకని చెప్పి ఒక బాక్స్లో అయితే చికెన్ ఇదిగోండి ఒక బాక్స్లో తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఇందులో ఉప్పు పసుపు వేసి తొందరగా ఉడకబెట్టమని చెప్పాడు మా ఆయన అయితే, అన్నం తినేసి వెళ్ళాలని చెప్పి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉప్పు పసుపు వేసాను. ఫ్రెండ్స్ ఇదిగోండి కూర అయితే ఉడకుతూ ఉందన్నమాట, ఉడికిపో వచ్చేసింది కూడా. ఇంకా మా మా ఆయన అయితే త్వర త్వరగా కానీ అని చెప్పేసి స్నానానికి అయితే వెళ్ళిపోయాడు. ఈ లోపల ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఆయనకైతే స్నానానికి బట్టలు పెట్టాను. ఏంటమ్మా బ్యాగ్ లేక వేసుకున్నట్టుగా అనుకుంటున్నారా? మూడు షర్ట్లు అయితే పెట్టానండి. ఏది నచ్చితే మూడు కాదు నాలుగు షర్ట్లు పెట్టాను. ఈ నాలుగు వైట్ షర్ట్లలో ఏది కావాలంటే అది వేసుకుంటాడు. ఇంకా రెండు జీన్స్ ప్యాంట్లు పెట్టాను వైట్ అండ్ బ్లూలో. సో ఆ రెండిట్లో ఏది నచ్చితే అది వేసుకుంటారు. ఇంకా ఇగోండి పెట్టేసి ఇంకా ఏసీ కూడా ఆన్ చేసేసి ఫ్యాన్ వేసి పెట్టేశాను. ఇంకా మా ఆయన ఫ్రెష్గా వచ్చి రెడీ అయిపోతాడు అనమాట. ఫ్రెండ్స్ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్తున్నాడని చెప్పాను కదా, ఇదిగోండి రెడీ అయితే అయిపోయారు. ఇంకా షూ కూడా వేసుకుంటున్నారు. ఇంకా చూడండి
ఇంకా అది వేసుకున్న తర్వాత
ఫ్రెండ్స్, చూడండి మా ఆయన అయితే రెడీ అయిపోయాడు. ఫ్రెండ్స్ మా ఆయన అయితే రెడీ అయిపోయాడు, ఇంకైతే బయలుదేరుతున్నాడు అనమాట. కాతలంతో
Bye daddy.
Bye.
తీసేదా టీ ఫోన్ ఎత్తుకున్నా.
సో ఫ్రెండ్స్, మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా మాకు పంచాయతీ నీళ్ళు వస్తాయి, అవి మధ్యాహ్నం వరకు వస్తాయి. ఆ నీళ్ళు అయితే పట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి చికెన్ కర్రీ చేశానండి. అంటే నేను ప్రతిసారి మీకు చూపిస్తానే ఉన్నాను, సరేలే మీకు బోర్ కొడుతుంది ప్రతిసారి చూపించడం ఎందుకని చెప్పి. సో చికెన్ కర్రీ అయితే వేడి వేడిగా ఇప్పుడే చేసేసాను. కూర వండడం కూడా అయిపోయిందండి. ఇదిగోండి చికెన్ కూడా చేసేసాను. ఇంకా మీకు నేను పుచ్చకాయని ఫ్రిడ్జ్లో పెట్టాను కదా వాటర్ మిల్లను. సో ఆ పుచ్చకాయ జ్యూస్ ఎలా చేస్తాను అనేది ఇప్పుడైతే చూపిస్తాను. ఇలా కనుక చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మీకు ఐస్ ఐస్ క్యూబ్స్ వేసుకుంటాం కదా, ఐస్ గడ్డలు వేసుకుంటాం జ్యూస్లో, అది వేసుకునే అవసరం కూడా ఉండదండి, అంత బాగుంటుంది. ఇప్పుడు మనము జ్యూస్ తయారీ అయితే చూద్దాము.
ఫ్రెండ్స్ ఇదిగోండి చిన్న పుచ్చకాయని అయితే తీసుకున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ లేడు కాబట్టి, నాకు మా బుడ్డోడికి కాబట్టి చిన్నదే తీసుకున్నాను. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను. దీనికి మనము ఐస్ క్యూబ్స్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా జ్యూస్ చేసుకొని తాగేయచ్చు అనమాట. ఇదిగోండి బాగా పండింది, పర్వాలేదు. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకొని ఈ పుచ్చకాయ ఇదంతా కూడా ఈ రెడ్ కలర్ మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసుకున్నాం అనుకోండి, జ్యూస్ అయితే మనకు నీట్గా వచ్చేస్తుందండి. మనకి ఇప్పుడు ఇది మూడు గ్లాసుల వరకు అవుతుంది. ఇంకా వాటర్ అవసరం లేదు, ఐస్ క్యూబ్స్ కూడా అవసరం లేదండి. చాలా హ్యాపీగా జ్యూస్ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి ఒకటనమాట, ఇంకొకటి ఎలాగే ఉంది, ఒకటి మాత్రమే వేస్తున్నాను మిక్సీకి అయితే. ఫ్రెండ్స్ ఇదిగోండి వాటర్ లేదు ఏం లేదు, న్యాచురల్గా కేవలం మనకు వచ్చే జ్యూస్ అనమాట. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను నా కొడుకు మా చిన్న గుండోడు తాగడమే. చూసారు కదా, ఇంకో జ్యూస్ అయితే ఒక చెమ్ము నిండా వచ్చేసిందండి మాకు. ఇవిగోండి జ్యూసు గ్లాసుల్లో పోసుకుంటాం ఇంకా నేను మా బుడ్డి. ఫ్రెండ్స్ చూస్తున్నారా, కనిపిస్తున్నాయా? జ్యూస్, వాటర్ మెలన్ జ్యూస్ వచ్చేసాయి అన్నమాట. ఓ ఏమో మర్చిపోయినా, దో జ్యూస్లు అయితే పోసుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ తీసుకుంటున్నాను. ఒక లెమన్ కనుక పిండుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. పిండుకున్నామండి, ఒకటిని తీసుకొని హాఫ్ హాఫ్ అయితే వేసుకున్నాము నేను మా బుడ్డోడు.
మా బుడ్డోడు టీవీ చూస్తూ ఉన్నాడు, ఇంక పోయి తాగుతాము.
చేస్తారు. అలాగే మిస్ వెల్స్ తను చెప్పింది రైట్ అవ్వాలని చెప్పి స్టూడెంట్స్ కి తన ఆలోచనలను రుద్దుతుందని అంటారు.
ఫ్రెండ్స్ మా బుడ్డోడైతే సౌండ్ దగ్గర సౌండ్ దగ్గర
దాంతో పాటు మిస్ వెల్స్ కారణంగానే ఏ స్టూడెంట్ కూడా ఆమె క్లాస్ లో వన్ ఇయర్ కంటే ఎక్కువ రోజులు ఉండలేకపోతున్నాడని న్యూస్ డిబేట్ లో మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా విన్న తర్వాత.
ఫ్రెండ్స్ మా బుడ్డోడైతే సినిమా చూస్తూ ఉన్నాడు. ఇంకా నేనైతే జ్యూస్ తీసుకొచ్చాను. తగు ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉందో చూసి అయితే చెప్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగా నచ్చింది జ్యూస్, చాలా బాగుంది. బాలా ఫ్రెండ్స్, ఎండకైతే చాలా చల్లగా చాలా కూల్గా చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈరోజు వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇంతేనండి, ఇంకా నేను నెక్స్ట్ వీడియో స్టార్ట్ చేయాలి. అంటే నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఏం చూపిస్తానంటే నా హెయిర్కి నేను ఉండ తీసుకున్న తర్వాత ఏం పెట్టుకుంటున్నాను అనేది అయితే చూపిస్తానండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా కాదు, ఆ వీడియో అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను నెక్స్ట్. సో వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను, ఓకేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. బాయ్ చెప్తున్నాను, Bye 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 bye.
Bye bye.